భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య సొంత గడ్డపై జరిగిన రెండు టెస్ట్ మ్యాచ్ల్లో కూడా భారత జట్టు ఓటమి పాలవ్వటం నిజంగా ఈ సిరీస్ను చాలా నిరుత్సాహపరిచింది. ముఖ్యంగా అభిమానులైతే తీవ్రమైన నిరాశకు గురయ్యారు. రిషబ్ పంత్ కానీ, జడేజా కానీ, కేఎల్ రాహుల్ కానీ, యశస్వి కానీ ఇటువంటి స్ట్రాంగ్ బ్యాట్స్మెన్స్ ఉన్నప్పటికీ కూడా బ్యాటింగ్ విఫలమవ్వడం, ఆ దానివల్ల రెండు మ్యాచ్లు కోల్పోవడం నిజంగా తేరుకోలేని బాధని చెప్పుకోవాలి. కానీ సౌత్ ఆఫ్రికా జట్టు మాత్రం టెస్ట్ క్రికెట్లో దూసుకువెళ్ళిపోతుందని చెప్పుకోవాలి. ఇక ఆ ఈ మ్యాచ్ అనంతరం సిరీస్ గెలిచిన ఆనందంతో ఆ జట్టు కెప్టెన్ అయిన టెంబా బావుమా మ్యాచ్ అనంతరం ఇక బ్రాడ్కాస్టింగ్ మీడియాతో అయితే మాట్లాడమని జ చెప్పాడు. ఇది ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. అలాగే రోహిత్ శర్మ గురించి కూడా చాలా గొప్ప విషయం అయితే చెప్పాడు. ఇంతకీ ఏం జరిగింది అంటే, ఇది చాలా పెద్ద విజయం. వ్యక్తిగతంగా ఈ గెలుపు నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. గాయం కారణంగా కొన్ని నెలల పాటు నేను ఆటకి దూరమయ్యాను. రీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత తొలి సిరీస్‌తోనే విజయాన్ని అందుకోవటం గొప్ప అనుభూతినిచ్చింది. భారత్ గడ్డపైన రెండు సున్నాతో టెస్ట్ సిరీస్‌ను క్లీన్ స్వీప్ చేయడం అంత సులువు కాదు. ఈ గెలుపు క్రెడిట్ మా ఆటగాళ్లకే ఇవ్వాలి. అయితే ఇక ఈ సిరీస్‌లో మా ఆలోచన విధానం చాలా మార్పు వచ్చింది. మా సంసిద్ధత అనేది ఒక అంశమైతే, మైదానంలో సత్తా చాటి జట్టుకు సహకారం అందించాలనే మా ఆటగాళ్ల తపన మరొక అంశం. జట్టులోని ప్రతి ఒక్కరూ జట్టు కోసం కష్టపడుతున్నారు. మేమున్నామన్న భరోసాను కల్పిస్తున్నారు. అయితే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందు భారత జట్టు మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ నాకు ఫోన్ చేశాడు. అయితే స- సొంత గడ్డ పైన అంటే భారత గడ్డ పైన మేము సిరీస్ ఆడుతున్నందుకు ఎప్పటి నుంచి కూడా తను అభినందనలు చెప్తూనే ఉన్నాడు. అంతేకాకుండా తనకు సంబంధించి కొన్ని విలువైన అలాగే అమూల్యమైన అనుభూతులను మాతో పంచుకున్నాడు. భారత గడ్డ పైన టెస్ట్ సిరీస్ ఆడడం ఎప్పుడూ కూడా ఒక అద్భుతమే. అదే విషయాన్ని నేను రోహిత్ శర్మతో షేర్ చేసుకున్నాను. అయితే మా ఆటగాళ్లతో చాలా జాగ్రత్తగా ఉండు, సొంత గడ్డ పైన వాళ్ళు ఏ క్షణానైనా విజృంభిస్తారు అంటూ నాకు ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చాడు. దాన్ని నేను మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేశాను. ఎందుకంటే ఒకవేళ రోహిత్ శర్మ హెచ్చరించకపోయినా, లేదంటే మా ప్రణాళికల్లో ఏమాత్రం తప్పు దొర్లినా కూడా మేము పూర్తిగా ఈరోజు ఆహ్, భా- భారత్ చేతిలో ఓటమి పాలయ్యేవాళ్ళం. అయితే ఈ మ్యాచ్ సెకండ్ మ్యాచ్ ఖచ్చితంగా డ్రా జరుగుతుందేమో అనుకున్నాను. కానీ మా ఆటగాళ్ళు భారత్ పైన ఒత్తిడి తీసుకొచ్చారు. జట్టుగా మేము మంచి స్థితిలో ఉన్నాం. ఈ విజయం మా ప్రతి ఒక్కరి ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. విజయానికి కావాల్సిన పరుగులు చేశారు. ముఖ్యంగా నలుగురు ఐదుగురు ఆటగాళ్లు అసాధారణ ప్రదర్శన కనబరిచారు. నా జట్టు గురించి నేను ఎంత చెప్పినా తక్కువే అంటూ చెప్పుకొచ్చాడు.